హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం అండ్ ఎస్పెషల్లీ పిల్లలకి ఎంతో ఇష్టమైన టూటీ ఫ్రూటీని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నా అండి. ఈ టూటీ ఫ్రూటీ మనం వేస్ట్ అని పడేసిన వాటితోనే చేస్తాము. సో అందరికీ తెలిసిన విషయమే, మనం వాటర్ మిలన్ని లోపల కాయని తినేసిన తర్వాత పైన లేయర్ ఉంటుంది కదా, అది వేస్ట్ అని పడేస్తాం కదా. సో చూడండి, ఇలా పుచ్చకాయని పీసెస్ అన్ని కట్ చేసేసి అవి మధ్యలో అని తీసేసి ఇలా పైన ఉన్న టెంకని పడేస్తాం కదా. అలా పడేయకుండా మనం ఈ వాటర్ మిలన్తో టూటీ ఫ్రూటీ చేయాలన్నమాట. లోపల ముక్కలన్నీ తిన్న తర్వాత ఇలా ఉంటుంది కదా ఈ లేయర్, ఈ ఎరుపు అనేది ఏమి లేకుండా తెల్లగా అయ్యేంత వరకు దీన్ని ఇలా కొంచెం కొంచెం కట్ చేస్తూ ఉండండి. మెత్తని పీస్ అనేది ఉండకూడదు అనమాట, హార్డ్గా ఉండేది ఒక్కటే తీసుకోవాలి. సో చూడండి, ఇలాంటి పుచ్చకాయని ఇలా తెల్లగా అయ్యేటట్టు కట్ చేసుకున్నాము. తర్వాత పైన ఇలా ఉంటుంది కదా, పైన లేయర్ని ఇలా పీల్ అన్నా చేయండి, లేదంటే కత్తితోనే ఇలా కోసుకోండి. కత్తితో అయితేనే ఈజీగా వచ్చింది నాకైతే, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటుంది కదా. సో చూడండి, వెనకాల కూడా తెల్ల పార్ట్, లోపల కూడా మెత్తగా ఏం లేకుండా కొంచెం హార్డ్గా ఉన్న పార్టే తీసుకోండి. తర్వాత వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. మనం ఈ పీసెస్ని కట్ చేసుకున్న దాన్ని బట్టి మన టూటీ ఫ్రూటీ వస్తుంది అనమాట. సో ఇలా చిన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు వీటిని బాయిల్ చేసుకోవాలి. సో స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెట్టి కొన్ని వాటర్ వేసి అవి కొంచెం బాయిల్ అవుతున్నప్పుడు ఈ వాటర్ మెలన్ పీసెస్ వేసి వీటిని ఒక 5 మినిట్స్ బాయిల్ అవ్వనివ్వండి. ఎక్కువసేపు వద్దు, జస్ట్ అవి ముక్కలు అనేవి ట్రాన్స్పరెంట్ అవ్వాలి. ఎక్కువ సేపు ఉడికిస్తే మెత్తగా అయిపోతాయి, బట్ మనకు టూటీ ఫ్రూటీ క్రంచీగానే ఉంటాయి కదా. సో చూడండి, ఇలా ట్రాన్స్పరెంట్గా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా స్ట్రెయిన్ చేసేసేయండి. ఇలా వడగొట్టిన తర్వాత ఇప్పుడు ఈ వడగట్టిన ముక్కల్ని మనము మెజర్ చేసుకోవాలి, ఎందుకంటే మనం షుగర్ సిరప్లో వేయాలి. సో వీటిని అందుకని షుగర్ ఎంత వేయాలి అని తెలియడానికి కోసం ఈ ఉడకబెట్టిన పీసెస్ని ఇలా ఏదైనా ఒక కప్ మెజర్మెంట్ తీసుకోండి, అదే కప్తో ఫాలో అవ్వండి, దాన్ని మెజర్ చేసుకోండి. సో నాకు ఇక్కడ 2 కప్స్ వాటర్ మిలన్ పీసెస్ వచ్చాయి. 2 కప్స్కి హాఫ్ కప్ షుగర్ అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు వీటిని చల్లారనివ్వండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి హాఫ్ కప్పు షుగర్ వేసి ఒక కాల్ కప్పు అంటే 1/4 కప్పు వాటర్ వేసేసేయండి. ఇక్కడ ఒక వీడియో క్లిప్ మిస్ అయింది. ఇందులో నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ వెనీలా ఎసెన్స్ కూడా వేసాను. వెనీలా ఎసెన్స్ వేయడం వల్ల మనకి వాటర్ మెలన్ ఫ్లేవర్ రాకుండా టూటీ ఫ్రూటీ అనేది టేస్టీగా వస్తుంది. తర్వాత వీటిని ఇలా జస్ట్ లైట్గా తీగ పాకం రావాలి, జస్ట్ ఇలా స్టిక్కీ నేచర్ వస్తే సరిపోతుంది. అప్పుడు వీటిలోకి వాటర్ మెలన్ పీసెస్ వేసేసి ఆ పాకం అంతా ఇవి అబ్జర్వ్ చేసుకునేటట్టు వీటిని కాసేపు దాంట్లో మగ్గనివ్వండి. సో చూడండి, వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది, బాగా పీల్చుకుంది కదా. ఇప్పుడు వీటిని మనం కలర్స్, మీకు కావాల్సిన కలర్స్ యాడ్ చేసుకోవాలి. సో స్టవ్ ఆఫ్ చేసేసి మీకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్నిగా డివైడ్ చేసుకోండి. నేను ఇక్కడ 3 కలర్స్ యాడ్ చేస్తున్నా. సో అందుకనే 3 కప్స్లోకి ఈక్వల్గా తీసుకున్న పీసెస్. తర్వాత మీకు నచ్చిన ఫుడ్ కలర్స్ యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్స్ హెల్దీ తీసుకోండి, మంచిది, పిల్లలు తింటారు కదా. సో అందుకనే నేనైతే హెల్దీ ఫుడ్ కలర్సే తీసుకున్నాను. సో నేను ఇక్కడ ఎల్లో, గ్రీన్ అండ్ రెడ్ తీసుకున్నాను అనమాట. ఇలా కప్స్లో బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని ఆరబెట్టుకోవాలి. సో చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉన్నాయి కదా. సో ఇలా ప్లేట్లో ఆరబెట్టేసుకోండి, ఈవెన్గా స్ప్రెడ్ చేసి ఒకదాని మీద ఒకటి లేకుండా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే వీటిని మనం ఫ్యాన్ కిందనే ఆరబెట్టాలి, ఎండలో ఆరబెట్టకూడదు అనమాట. ఎండలో ఆరబెడితే ఏమవుతుందంటే వీటిలో ఉన్న మాయిశ్చర్నెస్ పోయి గట్టిగా అయిపోతాయి. బట్ మనం టూటీ ఫ్రూటీ తినేటప్పుడు బాగా కొంచెం తడి తగులుతూనే ఉంటుంది కదా. సో అందుకనే ఒక రోజైనా 2 రోజులైనా కానీ ఫ్యాన్ కిందే ఆరబెట్టండి. సో ఒకరోజు హాఫ్ డే అయిపోయిన తర్వాత ఇలా ఒకసారి పైవి కిందికి ఇలా టర్న్ చేసుకోండి, తడిగా ఉండేటివి డ్రై అవుతాయి. తర్వాత ఇలా డ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన టూటీ ఫ్రూటీ రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.